హాయ్ అండి, నమస్తే. ఈ మధ్య మేము tirupati కి వెళ్ళామండి. దర్శనాలు అవన్నీ అయిన తర్వాత ఏ హోటల్ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది లంచ్ అని మేము అనుకుంటుండగా మా అబ్బాయి నెట్లో కొట్టాడు. శ్రీవారి నైవేద్యం హోటల్ చాలా బాగుంటుంది అని, చాలా రేటింగ్స్ అవి బాగున్నాయని అన్నారు. సరే ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళామండి. జనాలు అయితే అస్సలు ఎక్కడా ఖాళీ లేదు, వెయిటింగ్ అనమాట అండి. ముందైతే మనం బుక్ చేసుకున్నామండి. వాళ్ళు ఏదో స్లిప్ ఇచ్చారు, నెంబర్ ప్రకారం పిలుస్తున్నారు అనమాట. ఇగో నేనైతే కాక థాలీ అటండి, ఎన్ని చాలా రకాలు ఇచ్చాడండి, చాలా ఐటమ్స్. శ్రీవారి ప్రసాదం ఇచ్చాడు, అలాగే పులిహార, పెరుగు అదైతే కాక గిన్నెలతో కాకుండా పెద్ద గిన్నె పెడుతున్నాడు. మనకు కావాల్సినంత పెరుగు వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, పళ్ళు అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట అండి. ఇగో స్టాల్స్ కూడా పెట్టారు. మనం లంచ్ అయిన తర్వాత ఎవరికైనా గిఫ్ట్లు అవి ఇచ్చుకోవాలనుకుంటే ఇవి కూడా తీసుకోవడానికి ఇక్కడ ఇందులోనే పెట్టారు. జనాలు అయితే చాలా వెయిటింగ్ అండి. వెయిటింగ్ చేసేలోపు అందరూ కూడా ఇలా షాపింగ్లు అవి చేసుకుంటున్నారు. బయట బఫే కూడా పెట్టాడు అనమాట అండి. లోపల ఖాళీ లేదనుకోండి, చాలామంది బయట బఫే కొన్నారు. మేమైతే చిన్నపిల్లలతో వెళ్ళాము. దానికోసం లోపల భోజనం వరకు మేము వెయిట్ చేసామండి. వాళ్ళే పిలిచారు. ఇంకోండి బఫే ఎలా పెట్టారు, అన్నీ ఇత్తడియే వాడాడండి. ఎక్కడా కూడా అసలు అన్నీ కూడా స్పూన్తో సహా ఇత్తడియే వాడాడు. ఈ బఫే సిస్టమ్ అయితే చాలా బాగుంది. కూరలు చాలా చాలా టేస్టీగా, ఇంకా వేసుకోవాలి కడుపు నిండా తినాలనే ఫీల్ అయితే మాకు వచ్చింది. జనాలు కూడా అలాగే ఉన్నారండి. అన్నీ రుచికరంగా చాలా బాగున్నాయి అన్నమాట అండి. లోపల వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మా మనోడు చిన్నపిల్లోడు, వాడిని ఎత్తుకుని, అలాగే food కూడా చాలా వాళ్ళు వెంట వెంటనే మాకు అందివ్వడాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంతా కూడా పూర్వం తలుపు డిజైన్స్ అనమాట అండి. అంతా వుడ్ వర్క్, అలాగే ఇత్తడే, అంతా కూడా ఇత్తడే అండి. మొత్తం మనకి పెట్టి కంచంతో సహా ఇత్తడివే. చూసారా, సింకులు కూడా ఇత్తడివండి, కుళాయిలు కూడా ఇత్తడివే పెట్టాడు. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. భోంచేసి వచ్చిన తర్వాత కూడా ఆ ఫీల్ చాలాసేపు ఉండిపోయింది అనమాట అండి మాకు. బాగా ఎంజాయ్ చేసామండి. అసలు తిరుపతి అంటే ఒక పూట మేము స్వామివారి ప్రసాదం కంపల్సరీ తింటామండి. అలాగే దర్శనాలు అయిన తర్వాత ఏదో హోటల్కి వెళ్తాం కానీ అంత తృప్తిగా ఉండదు. కానీ ఇక్కడైతే కాక మళ్ళీ వెళ్ళి తినాలా అని అనిపించింది. మేము 2 డేస్కే వెళ్ళాము కాబట్టి మేము అందరికీ చెప్తే ఎవరన్నా వెళ్తే కాక తప్పకుండా అక్కడ మీరు శ్రీవారి నైవేద్యం హోటల్ పేరండి, అక్కడ కంపల్సరీగా భోంచేసారండి. ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. గోయిందా గోయిందా. ఓం నమో వెంకటేశాయ.
Subscribe to Nana Marcella and ring the bell. Bye bye.